ఆ చూడండి వాడిని మేము ఎట్లాంటాం పండ్లతో ఇత్తనం వాడనే ఉన్నాం మొదలవాళ్ళం మేము చూసినే ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చిన ఇప్పుడు వీడికే పోలీస్ ఇప్పుడు ఏం చేయలేదు కోడి మీద ఏం చేస్తున్నారు ఏం చేస్తాడు నాకు వస్తుంది లేదు సార్లకు మా ఫస్ట్ ఈ ఇప్పుడు ఉంది వాళ్ళకి నాకు వస్తుంది అందుకు వచ్చింది కోడి ఏమి తిప్పొచ్చింది కోడి కూల్ ఉండదు ఆ ఊరు అన్నప్పుడు ఉంటాయి మరి ఫస్ట్ లాగా ఆడ కట్టేస్తాడు